క్రీస్తునందు ప్రియులైన దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామపేట వందనాలు, శుభాలు. అందరూ క్షేమంగా ఉన్నారని ఆ దేవాదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఆయన కృప లేనిది మనం ఒక క్షణమైన బ్రతకలేం. ఆయన గొప్ప దేవుడు మన మధ్యలో ఉన్నాడు. అందరిని బట్టి ఆయన ఎంత స్తుతించినా ఆయన మనం రుణం తీర్చుకోలేం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విషయంలో కలత చెందుతున్నా, ఏ విషయంలో భయపడిపోతున్నా, ఏ విషయంలో ఇబ్బంది పడిపోతున్నా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని దేవుని వైపు మనసు పెట్టినప్పుడు దేవుడు సమాధానపరుస్తాడు. మనలో ఉన్న దేవుడు శక్తిమంతుడనే విషయాన్ని మనం గైకొనాలి. చిన్న ప్రార్థన చేస్తా, అందరు ఏకీభవించండి. ఈ ప్రార్థనలో నువ్వు సమాధానం పొందుకుంటావు, ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. గొప్ప దేవుడు మన పక్షం ఉన్నాడు. కళ్ళు మూసుకొని అందరూ ఏకీభవించుదాం, దేవుణ్ణి మహిమపరుస్తాం. నాలో ఉన్న దేవుడు బలవంతుడు, నన్ను నడిపించువాడు శక్తిమంతుడు, పిలిచిన వెంటనే పలుకుతాడు, ఆపదలో ఆదుకుంటాడు. నాలో ఉన్న దేవుడు బలవంతుడు, నన్ను నడిపించువాడు శక్తిమంతుడు, ఆపదలో ఆదుకుంటాడు, పిలిచిన వెంటనే పలుకుతాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, ఎంతమంది అయితే ప్రార్థన అవసరత కోరినారు వాళ్ళందరినీ మీరు ప్రత్యేక దీవించండి, బలపరచండి నాయన. ఏ విషయంలో సమాధానం లేక బాధపడిపోతున్నారు, ఏ విషయంలో ప్రభ నీకు దూరం అయిపోతున్నారు, ఏ విషయంలో నీకు లోబడలేకపోతున్నారు, అట్టి బంధకాల నుండి ఇప్పుడు విడుదల దయచేయండి. చేతబడి శక్తుల నుండి విడుదల దయచేయండి. మాంత్రిక క్రీడ శక్తుల నుండి విడుదల దయచేయండి. దిష్టి నరదిష్టి బంధకాలను కాల్చివేయండి, రుగ్మతలు కాల్చివేయండి. ముఖ్యంగా నాయన వారికి ఉన్న ప్రతి విధ రుగ్మతలు, బలహీనత బంధకాల నుండి విడుదల, సమాధానం మీరు దయచేయండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అంటున్నాడు దావీదు. గాఢంధకారపు లోయల్లో సంచరించిన అపాయం నా యొద్దకు రాదు. ఎందుకో తెలుసా? మనం దేవుణ్ణి నమ్మినప్పుడు మన యొద్దకు రాదు. దేవుడు మన పక్షం ఉన్నాడు. అయ్యా, నువ్వు సెలవిస్తున్నా, నేను నమ్మిన వారిని ఎన్నడూ కూడా సిగ్గుపరచను నాయన. అయ్యా, హృదయాంతరంగాలు ఎరిగిన వాడు నాయన, హృదయంలో తలంపు పుట్టుకు మునిపి తలంపు ఎరిగిన వాడు నా తండ్రి, స్తోత్రం నాయన. అయ్యా, ప్రతి బిడ్డకు మీరు సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి. అయ్యా, ప్రతి బిడ్డను మీరు కనికరించండి, ఏ కొరత లేకుండా నాయన. నీ నామ పరిచర్యలో బలంగా ప్రతి సేవకులను వాడుకోండి, విశ్వాసం వాడుకోండి. ప్రతి కుటుంబానికి నెమ్మది, సమాధానం, రారాజు నమ్మిన బిడ్డలు సంతోషం, సమాధానంతో స్తుతించే బిడ్డలుగా దయచేయమని. అయ్యా, ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీభవించారో వాళ్ళందరినీ ప్రత్యేకంగా దీవించి నాయన, ఏదైతే పోగొట్టుకున్నారో తిరిగి ఆత్మ వర్షాన్ని, ఆత్మాభిషేకంతో నింపండి నా ప్రభువా. ప్రతి బిడ్డకు సమాధానం మీరు దయచేయమని, బలపరచమని.
మీరే మహిమ పొందమని యేసయ్య దయగల నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise Lord.